హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఈ undrallu మా అమ్మ చేస్తుంటే నేను చూసి నేర్చుకున్నాను. ఇలా చేసిన undrallu నాకైతే చాలా ఇష్టం అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 3 కప్స్ వాటరు, 1 కప్ పాలు వేసుకోవాలండి. 2 కప్స్ వాటర్, 2 కప్స్ పాలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకున్నాను. మరిగించుకున్నాక 1 కప్ బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. ఇలా కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. మీకు కావాలంటే ఈ బొంబాయి రవ్వని నెయ్యిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చు. నేను టైం లేదని ఇలా వేసుకున్నానండి. అలా వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. 1 కప్ బొంబాయి రవ్వకి 1 కప్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలా అయితే షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ కూడా వేసుకున్నాక ఉండలు లేకుండా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. కొంతమంది ఈ ఉండ్రాల్ని బియ్య పిండితో కూడా చేస్తారు. ఆ బియ్య పిండి కన్నా ఇలా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. బియ్య పిండితో ట్రై చేసిన వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. 3 అవర్స్ 4 అవర్స్ ముందైతే ఈ రైస్ అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో నానబెట్టుకున్నాను. అదే వినాయక చవితి రోజు అయితే మనం ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన అయితే ఒక పెద్ద సైజులో ఉండే గిన్నెనైతే పెట్టుకోవాలండి. అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఆ పాలు మరిగేలోపు మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసుకోవాలి. అలాగే కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. రైస్ కొబ్బరికాయ ముక్కలు వేసుకున్నాక అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. రెండు కలిపి చేయడం వల్ల undrallu అనేవి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. రైస్ ఏమీ లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పాలు బాగా మరిగాక టేస్ట్కి సరిపడే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. షుగర్ ప్లేస్లో బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చండి. మనం పాలు వేయడం వల్ల బెల్లం వేస్తే పగిలిపోతాయి అవి, అందుకే నేను షుగర్ వేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ బెల్లంతో చేసుకోవాలనుకుంటే పాలు స్కిప్ చేసి వాటర్తో చేసుకోండి, అప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదండి. ఇందులో కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసుకోవాలండి. నేను మర్చిపోయాను, రైస్ మిక్సీ చేసేటప్పుడు అందులో వేసుకుంటే సరిపోతుంది, కానీ నేను మర్చిపోయానండి వేయటం. రైసు కొబ్బరి పేస్ట్ని మరుగుతున్న పాలల్లో అయితే ఇలా తిప్పుకుంటూ వేయాలండి. వెంటనే వేసేయకూడదు, ఎందుకంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇలా కలుపుతూ వేయడం వల్ల మనకి హారతి అనేది మంచిగా వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే మొత్తం ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇలా కలుపుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది.
ఇలా మంచిగా దగ్గరికి అయ్యాక స్టవ్ కట్టేసుకోవాలండి. ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి రవ్వ స్వీట్ని, అదైతే చేతికి నెయ్యి అయినా వాటర్ అయినా అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్ బాల్స్లా చుట్టుకోవాలి. చేతికి వాటర్ అయినా నెయ్యి అయినా ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి, లేకుంటే అది మనకి బాల్స్లా చుట్టడానికి రావు. ఇలా మనకు నచ్చిన సైజులో బాల్స్లోనే చుట్టుకొని అందులో వేసుకోవాలి. అన్ని undrallu ఇలా చుట్టి వేసుకున్నాక స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు అలాగే కొన్ని కిస్మిస్లు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని ఉండ్రాల్లో వేసుకోవాలండి. ఈ నెయ్యి జీడిపప్పు మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అంతే అండి, undrallu చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు మీ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.